విజయనగరం జిల్లాలో ఇన్ఛార్జి మంత్రి వంగలపూడి అనిత పర్యటించారు. పురిటిపెంట గ్రామంలో పొలాలకు వెళ్లి రైతుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రైతులతో కలిసి వరి నాట్లు వేశారు. పంట సాగు, వర్షాల వల్ల రైతులకు ఉన్నటువంటి ఇబ్బందికర పరిస్థితులు, ముఖ్యంగా రైతుల యోగక్షేమాలను కూడా వంగలపూడి అనిత అడిగి తెలుసుకున్నారు. అనంతరం అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో హోంమంత్రి అనిత పాల్గొన్నారు.
అమ్మ నమస్తే. అమ్మ నమస్కారం. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? ఇది అదేవిధంగా మీకు పసుపుకి సంబంధించి డబ్బులు వేస్తున్నాము. అసలు మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడదామని వచ్చాను. ఇంకా నాతో ఏదైనా చెప్పాలనుకుంటే అన్నదాత యాక్చువల్గా ఈ పొలం ఉన్న వాళ్ళకి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేయటానికి ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, ఆగస్టు పదిహేను తల్లికి వందనం గురించి అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా డబ్బులు వేస్తాం. అదేవిధంగా మీరు చెప్పండి, నేను కూడా మీ మాటకి వెళ్ళి chandrababu నాయుడు గారితో చెప్తాను.
కోతలు కూడా మీరే రావాలి.
ఇంక ఇలా పెట్టుకొని వెళ్ళిపోతారు మీరు. ఓకేనా? ఒక ఒక ఎకరం ఇలా ఉడవడానికి మీకు ఎంత టైం పడుతుంది?
ఎండ ఉంది ఉంది రెడీగా ఉంది.
ప్లాంటేషన్ ఎకరానికి ఉడుకుంటూ వచ్చిందట నాకు.
అన్నా కొంచెం బ్యాక్ రారా, బాగా వస్తాయి కదా.